హాయ్ ఫ్రెండ్స్, లక్ష్మీ, శ్రీనివాస్, వాణి వీళ్ళందరూ అయితే బసవరాజు వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఏంటి ఇలా ఎందుకు వచ్చారు అని బసవరాజు అయితే అడుగుతూ ఉంటాడు. మా ఇంటి మనిషిని తీసుకువెళ్దామని వచ్చాం అని శ్రీనివాస్ అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే విశాలాక్షి బామ్మ కూడా బయటికి వస్తారు. ఇక అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, ఈ సారీని మీకు ఇచ్చి మా ఇంటి మనిషిని కీర్తిని తీసుకుని వెళ్దామని వచ్చాం అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బామ్మ అంటూ ఉంటుంది, మీ ఇంటి మనిషా? అలాంటి వాళ్ళెవరూ ఇక్కడ లేరు, మర్యాదగా ఇక్కడి నుంచి పొండి అని బామ్మ అంటూ ఉంటుంది. అలా అనకండి, ఈ సారి తీసుకోండి అని చీర పసుపు కుంకుమ అయితే పళ్ళాన్ని లక్ష్మి అయితే వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. వెంటనే కోపంగా విశాలాక్షి అయితే నా కూతురు మీ ఇంటికి రాదు, ఇక్కడి నుంచి పొండి అని ఆ పళ్ళాన్ని అయితే పైకి విసిరేస్తుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన తులసి అయితే బాధగా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆ పళ్ళాన్ని అలా విసిరికొట్టి వాళ్ళందరూ అయితే ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక హరీష్, వాణి అయితే ఆ చీర, ఆ పసుపు కుంకుమ అన్నీ కూడా తీస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసిన తులసి అయితే స్పృహ తప్పి కింద పడిపోతుంది. అమ్మ తులసి ఏమైంది ఏమైంది అని వాణి, హరీష్ ఇంకా లక్ష్మి అయితే కంగారు పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న నీళ్లుని చల్లి ఇక తులసిని అయితే లేపుతారు. ఇక స్పృహలోకి వచ్చిన తులసి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి అడుగుతూ ఉంటుంది, ఏమైందమ్మా, ఎందుకు ఇలా పడిపోయావు, ఇంత నీరసంగా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏమీ తినలేదా ఏంటి అని వాళ్ళు తెచ్చిన స్వీట్స్ని అయితే లక్ష్మికి తులసికి అయితే తినిపిస్తూ ఉంటారు. తులసి ఏడుస్తూ కన్నీళ్లతో అయితే వాళ్ళు తెచ్చిన స్వీట్స్ని అయితే తింటూ ఉంటుంది. మరి సిద్ధు వచ్చి ఏం చేయనున్నాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.